Hi friends, welcome to my channel. D R D O నుండి మనకు ఒక కొత్త నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. దీనికి ఎటువంటి ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయకుండా మిమ్మల్ని డైరెక్ట్ రిక్రూట్మెంట్ తీసుకుంటున్నారు. అంటే మీ సర్టిఫికేట్స్ వెరిఫై చేసి రిక్రూట్ చేసుకుంటారనమాట. దీనికి శాలరీ మీకు ఫిఫ్టీ థౌజండ్ పర్ మంత్ వస్తుందండి. ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం లేదు. మేల్ ఫీమేల్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ ఎలాంటి ఫీజు కూడా తీసుకోవడం లేదనమాట. సో కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి ఈ వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే D R D O dot G O V dot in. ఈ వెబ్సైట్కి వెళ్ళి మనము నోటిఫికేషన్ అనేది తీసుకోవచ్చండి అఫీషియల్ పోర్టల్లో. సో ఇదేంటంటే Gas Turbine Research Establishment G T R E, Ministry of Defence, అంటే DRDO కింద పనిచేస్తున్నటువంటి జీటీఆర్ఈ అనే సంస్థ మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. అది ఎవరికి అంటే award of junior research fellowships అనమాట. అంటే జేఆర్ఎఫ్ పోస్టులు జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్కి వీళ్ళు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారు. ఇది ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అండి. అన్ని స్టేట్ల వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. పోస్ట్ వైజ్గా డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. Type of fellowship junior research fellowship అన్నీ కూడా, అందులో మీకు నంబర్ ఆఫ్ పోస్టులు ఫైవ్ ఏమో mechanical engineering, one aeronautical or aerospace engineering, one post ఏమో electronics or electronics communications, electronics and instrumentation ఇంజనీరింగ్లో ఉన్నాయన్నమాట. వన్ పోస్ట్ ఏమో కంప్యూటర్ సైన్స్, లేదంటే కంప్యూటర్ ఇంజనీరింగ్, లేదంటే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, లేదంటే information science or data science or equivalent. So ఈ విధంగా వివిధ రకాల డిసిప్లిన్స్లో ఇస్తున్నారనమాట. మీరు ఎందులో అర్హత ఉంటే వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏం కావాలి అంటే మీకు graduate degree in professional course, అంటే మీకు ఇప్పుడు మెకానికల్లో మెకానికల్ ఇంజనీరింగ్ చేసిన వాళ్ళు, ఏరోనాటిక్స్లో ఏరోనాటిక్ ఇంజనీరింగ్, అదేవిధంగా ఎలక్ట్రానిక్స్ ఈసీఈ చేసిన వాళ్ళు, కంప్యూటర్ సైన్స్ లేదంటే IT చేసిన వాళ్ళు, ఈ విధంగా రిలవెంట్ ఫీల్డ్లో చేసిన వాళ్ళు డిగ్రీ బీటెక్ అనేది అప్లై చేసుకోవాలి. దాంతోపాటు మీకు వ్యాలిడ్ గేట్ స్కోర్ అనేది ఉండాలండి, కంపల్సరీ ఉండాలన్నమాట. అంటే మీరు బీటెక్ ప్లస్ గేట్ స్కోర్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. లేదు అంటే మీకు ఎంఈ are MTech చేస్తుంటారు కదా, వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. మీకు గేట్ స్కోర్ అనేది two thousand twenty two, twenty three, twenty four ఈ త్రీ ఇయర్స్ వాళ్ళు కూడా ఎలిజిబుల్, వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి అప్పర్ ఏజ్ లిమిట్ వచ్చేసి minimum eighteen years, maximum twenty eight years వరకు కూడా అప్లై చేసుకోవచ్చు అండి. అండ్ మీకు దీనికి రిలాక్సేషన్ కూడా ఉంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా ఇస్తున్నారు, ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఎక్స్ట్రా ఇస్తున్నారు అనమాట as per government rules. And అదేవిధంగా ఇది ఏంటంటే ఫెలోషిప్ అనేది tenure of fellowship will be initially for two years period ఉంటుందంట. తర్వాత will be extendable based on candidates performance. క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు, మన పెర్ఫార్మెన్స్ బాగుంటే ఎక్స్టెండ్ చేస్తారనమాట.
ఫెలోషిప్ అనేది ఫైవ్ ఇయర్స్ కంటే ఎక్కువ ఉండదు. అయితే మీకు మళ్ళీ వేరే ప్రాజెక్ట్స్ వచ్చినా కూడా మీకు ప్రయారిటీ ఇస్తారనమాట. దీనివల్ల అడ్వాంటేజ్ అయితే ఉంటుంది, మీకు సర్టిఫికేట్ అనేది కూడా ఇస్తారనమాట. ఎమాల్యుమెంట్స్, ఇప్పుడు మనకి దీనిలో ట్రైనింగ్ పీరియడ్ టూ ఇయర్స్ ఉంటుంది కదా, దానిలో ఫస్ట్ టూ ఇయర్స్ అనేది మీకు thirty seven thousand per month stipend ఇస్తారండి. దాంతోపాటు మీకు house rent allowance, other benefits కూడా ఇస్తారు. అంటే మీకు మొత్తం కలిపి మీకు ఫిఫ్టీ థౌజండ్ పర్ మంత్ సంపాదించవచ్చు అనమాట. Fifty thousand per month stipend అనేది ప్రొవైడ్ చేస్తారు ఫస్ట్ టూ ఇయర్స్కి. అదేవిధంగా థర్డ్ అండ్ ఎబో నెక్స్ట్ మళ్ళీ ఎక్స్టెండ్ అయితే ఆ ఇయర్స్కి మీకు forty two thousand per month plus house rent allowance and benefits ఉంటాయి. సో ఈ విధంగా శాలరీ కూడా మంచిగా ఇస్తారనమాట స్టైఫండ్ అనేది. అండ్ మీకు selected candidates may be allowed to register for M S or P H D with any university. అంటే వాళ్ళు ఎంఎస్ చేయడానికి, పిహెచ్డి చేయడానికి వీళ్ళు అలౌ చేస్తారనమాట. ఫెలోషిప్లో ఉన్నా కూడా వాళ్ళకి సపోర్ట్ చేస్తారని చెప్తున్నారు. Eligible candidates are requested to apply online through the following web link. ఇక్కడ మనకి వెబ్ లింక్ క్లియర్గా ఇస్తున్నారు. మీరు దీని మీద క్లిక్ చేస్తే డైరెక్ట్గా మీకు అప్లై చేయడానికి పోర్టల్ ఓపెన్ అవుతుందన్నమాట. ఈ విధంగా అప్లై చేయాలి. దీనికి ఎటువంటి ఫీజు కూడా అవసరం లేదండి. అండ్ మీకు సెలక్షన్ ప్రాసెస్ అనేది ఎటువంటి ఎగ్జామ్ కూడా కండక్ట్ చేయరు. మీరు అప్లై చేసిన వాళ్ళని, వాళ్ళు ఎలిజిబుల్ అయిన వాళ్ళని తీసుకు వాళ్ళ డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ మాత్రం ఉంటుందన్నమాట. Applicants are required to bring their original documents along with self attested copy of documents mentioned below. మీకు క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు, అవన్నీ కూడా తీసుకెళ్ళాలని చెప్తున్నారు డాక్యుమెంట్ వెరిఫికేషన్ కోసం. సో మీ మార్క్స్ అనేది ఆల్రెడీ మీకు గేట్ స్కోర్లో వస్తాయి కదా, దాన్ని బేస్ చేసుకొని మిమ్మల్ని మెరిట్ లిస్ట్లో తీసుకుంటారనమాట. మీకు ఏమేమి తీసుకెళ్ళాలి డాక్యుమెంట్స్ అనేది క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు. ఇవన్నీ original plus one set xerox కూడా, సెల్ఫ్ అటెస్టెడ్ అంటే జిరాక్స్ కాపీలు అన్నిటి మీద కూడా మీరు సైన్ చేయాలన్నమాట. Tenth mark list, twelfth mark list, B E or B Tech లేదంటే ఎంఈ are MTech mark లిస్టులు ఉంటాయి కదా ఆల్ సెమిస్టర్స్, లేదంటే కన్సాలిడేటెడ్ మార్క్ లిస్ట్ ఒకటైనా పర్వాలేదు. Degree or provisional degree certificate, caste certificate, GATE score card, photo I D card అంటే మీకు ఆధార్ సరిపోతుందండి. And self attested photo copies of testimonials mention and two recent passport size colour photographs తీసుకెళ్ళాలన్నమాట. ఈ ఈ విధంగా ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ తీసుకెళ్లాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అండ్ మీకు ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ మెన్షన్ చేస్తున్నారండి. మనకి date of start online application start అయ్యేది లెవెన్త్ జూలై ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. అదేవిధంగా last date for submission of applications thirty first July వరకు కూడా టైం ఉంది. సో థర్టీ ఫస్ట్ జూలై వరకు మనం అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇంకా మీకు ఇక్కడ వెబ్సైట్ మెన్షన్ చేస్తున్నారు W W W dot D R D O dot G O V dot in. ఇందులోకి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు, లేదంటే లింక్ ఒకటి ప్రొవైడ్ చేశారు, అందులోకి వెళ్ళి మెన్షన్ చేస్తుంది, అందులోకి వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. అండ్ మీకు date of interview, next exam అన్నీ కూడా మీకు టెంటేటివ్గా డేట్స్ కూడా మెన్షన్ చేసేస్తున్నారు అనమాట. ఈ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు. మీరు అప్లై చేసుకోవాలి అనుకుంటే కనుక మీకు ఒక లింక్ ఇచ్చారు కదా, ఈ లింక్ మీద ఇలా క్లిక్ చేస్తే మీకు డైరెక్ట్గా ఇలా ఓపెన్ అవుతుందండి. ఈ పేజ్ ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడ మీరు ఏం చేసుకోవాలంటే ఫస్ట్ మనకి అకౌంట్ లేకపోతే రిజిస్టర్ అని క్లిక్ చేయండి. రిజిస్టర్ అని క్లిక్ చేస్తే మీ నేము, ఈమెయిల్, ఫోన్ నెంబర్ ఇవన్నీ ఇవ్వాలన్నమాట. పాస్వర్డ్ ఫస్ట్ రిజిస్టర్ చేసుకోండి. తర్వాత మళ్ళీ ఇక్కడ లాగిన్ అని క్లిక్ చేసి మీ ఐడి, పాస్వర్డ్ ఏదైతే క్రియేట్ చేస్తారో ఆ డీటెయిల్స్ ఇచ్చి మీరు ఓపెన్ చేస్తే మీకు ఆన్లైన్లో అప్లై చేయడానికి వస్తుందన్నమాట. మీ డీటెయిల్స్ అన్నీ కూడా ఈ విధంగా అప్లై చేయాలన్నమాట. So interested and eligible candidates ఎవరున్నారో ఛాన్స్ మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. ఫెలోషిప్ అనేది మీకు చాలా అడ్వాంటేజ్ అండి. మీకు సర్టిఫికేట్ ఇస్తారు, ప్లస్ మీకు ఎక్స్పీరియన్స్ యాడ్ అవుతుంది, అండ్ మీకు ఫర్దర్గా ప్రాజెక్ట్స్ వచ్చినప్పుడు కూడా మీకు ప్రయారిటీ ఉంటుందన్నమాట. సో ఛాన్స్ మిస్ చేసుకోకండి. DRDO సంస్థలో మనం చేయటం అంటే మనకి చాలా మంచి అవకాశం అని చెప్పొచ్చండి. సో ఛాన్స్ మిస్ చేసుకోకండి, ఇమీడియట్గా అప్లై చేసుకో.